Welcome to S R seven T V News.
రోడ్ సేఫ్టీ వారోత్సవం లో ZPHS పెద్దమందడి విద్యార్థులకు అవగాహన సదస్సు. వనపర్తి జిల్లా పెద్దమందడి మండల కేంద్రంలో రోడ్ సేఫ్టీ అవగాహన వారోత్సవం సందర్భంగా ZPHS పెద్దమందడిలో రెండు ముఖ్యమైన కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్దమందడి ఎస్ఐ జలంధర్ రెడ్డి, ఏసీటీఓ ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ కురుమూర్తి, పాఠశాల సిబ్బంది సాయి చందర్ రెడ్డి, సుదర్శన్ గౌడ్, శాంతన్న, జగదీష్ బాబు, ఫిజికల్ డైరెక్టర్ మన్యం యాదవ్ తదితరులు మరియు విద్యార్థుల సహకారంతో నిర్వహించారు. ఈ సందర్భంగా రోడ్ సేఫ్టీ చర్యలపై వ్యాసరచన పోటీ నిర్వహించారు. మైనర్లు వాహనాలు, మొబైల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదని, గాలిపటాలు ఎగరేసేటప్పుడు విద్యుత్ తీగలు, రోడ్లకు దూరంగా ఉండాలి. ఈ కార్యక్రమాల ద్వారా విద్యార్థుల్లో రోడ్డు భద్రతపై అవగాహనతో పాటు ఆచరణ ఉండాలని నిర్వాహకులు తెలిపారు. రిపోర్టింగ్ బై పెద్దమందడి మండల్ రిపోర్టర్ మూర్తి.
దేని గురించి ఏమన్నా విన్నారా? న్యూస్ లాగా అట్లా ఏమన్నా విన్నారా? దాని గురించి రోడ్ సేఫ్టీ ఎందుకు చేసుకోవాలి? ఆ? జరుగుతున్నాయా? ఏమన్నా ఉందా దానిలో? ఆ? ఏం చేస్తారు మీరు? ఎట్లా నడపరు కదా, మీ బాధ్యత ఏముంది? Very good. అంటే మీరు చదువుకున్నారు, మన పేరెంట్స్ ఎవరు చదువుకోలే, అవునా కదా? వాళ్ళకి తెలియదు, ఎంతసేపు ఉన్నా బండి నడపనీకి వస్తే చాలని అనుకుంటారు. కానీ మనం చదువుకున్న దాన్ని నేను అప్లై చేస్తున్నామా? మనము ఎక్కడ అప్లై చేయట్లేదు. మరి ఏం లాభం చదువుకున్నది? గవర్నమెంట్ మనకి ఇంత ఫ్రీగా చదువు చెప్పి మన సొసైటీకి మనం బాగుపడాలి, మన వల్ల ఎంతో కొంత యూజ్ అవ్వాలి అంటున్న దాన్ని ఆశయాలను మనం ఏమన్నా ముందుకు తీసుకెళ్తున్నామా? గవర్నమెంట్ మనకైతే ఎన్నో ఫెసిలిటీస్ కల్పించింది కదమ్మా తల్లి. బట్ మనం ఏం చేస్తున్నాం సొసైటీకి? మరి సరే సొసైటీకి పక్కన పెట్టండి, మన తండ్రికి ఏమన్నా చేస్తున్నామా? మన బ్రదర్కి ఏమన్నా చేస్తున్నామా? మనం చదువుకున్నాం కదా, జస్ట్ మనం ఈ రోజు ఇట్లా కైట్స్ ఎగిరేయాలి, రెండు నిమిషాలు ఎంజాయ్ చేయాలి, వెళ్ళిపోవాలి, మర్చిపోవాలి, మళ్ళీ సమస్య ఆన్నే స్టార్ట్ అవుతుంది. సో అరైవ్ అండ్ అలైవ్ అని ప్రోగ్రామ్ పెట్టి మిమ్మల్ని భాగస్వామ్యం చేయడం గవర్నమెంట్ ఉద్దేశం ఏంటి అంటే, గవర్నమెంట్ కానీ మా ఆఫీసర్స్ కానీ ఎస్పీ మేడం కానీ డిఎస్పీ సార్ కానీ మా సిఐ గారు కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే రూట్ లెవెల్ నుంచే పోవాలి. ప్రాబ్లం ఏదన్నా ఉంది అంటే రూట్ లెవెల్ నుంచి వెళ్తే రోడ్డు సేఫ్టీకి సంబంధించి మన మన సొసైటీ ఎట్లుంటుంది అంటే మన మన ఫ్యామిలీస్ ఎట్లుంటాయంటే అమ్మాయి చెప్తే కాదనమ్మ, అదో సెంటిమెంట్, అవునా కదా? మన ఇంట్లో అమ్మాయి చెప్పిందంటే అమ్మాయి కొట్టినా తండ్రి పడతాడు, అమ్మాయికి అంత విలువ ఉంటుంది మన ఇంట్లో, అవునా కదా? సో మనకంత విలువ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే, ఎప్పుడైతే చాక్లెట్లకు నాకు అది ఇది కావాలని ఎట్లా మారం చేస్తావో, నువ్వు హెల్మెట్ పెట్టంది బయటికి పోవద్దు డాడీ అని మారం చేయాలి. నువ్వు అట్లా పెట్టలేదనుకో, దాని అర్థం ఏం తెలుసా? డాడీ చనిపోతారని తెలుసు, అయినా పో అని నువ్వు పంపిస్తున్నట్టే. అంటే చనిపో డాడీ అని చెప్పి పంపిస్తున్నట్టే. బాగుంటుందా మన డాడీ చనిపోతే? మనం బతకగలుగుతామా? మన లైఫ్ను ఊహించుకోగలుగుతామా? సో అది ఇప్పుడు అర్థమైందా మీ ఇంపార్టెన్స్ ఎంత ఉందో దీంట్లో? సో మీ ఇంట్లో బండి ఉందంటే హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పే బాధ్యత మీది. మీ బ్రదర్ ఉన్నాడు అనుకో, మీరు ఒక గిఫ్ట్ ఇవ్వండి హెల్మెట్ అని, అన్నయ్య లేదంటే తమ్ముడు ఖచ్చితంగా నువ్వు పెట్టుకోవాలి, పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాత మాత్రమే నడపాలి.
మీ ఫాదర్ ఏడైనా తెలియకుండా మీ తమ్ముడికో అన్నకో పద్దెనిమిది ఏళ్ళు నిండకుండా ఇచ్చిర్రు అనుకో, దాన్ని కూడా మీరే చెప్పాలి ఇయ్యొద్దు అని. అట్లా ఇదంతా మీ బాధ్యతనే తల్లి. మీరు చేయలేదనుకో దగ్గరుండి మన ఫాదర్స్ని మనమే చంపుకున్నట్టు, మనకున్న నాలెడ్జ్ని షేర్ చేయనట్టు. అప్పుడు నో యూజ్ కదా చదువుకొని.
రండి రండి, మీరు కూడా రండి అమ్మా.
ఆ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వచ్చిన
ఇట్లా ఇద్దరు ఇద్దరు మధ్యలో నిలబడండి సార్, ఇద్దరు ఇద్దరు మధ్యలో నిలబడండి.
సంబంధించి అవేర్నెస్ అంటే I mean accidents కానీ ఇవన్నీ రెడ్యూస్ చేయాలంటే మనం ఏమని మెజర్స్ తీసుకోవాలి? రోడ్డు ప్రమాదాలకు సంబంధించి మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే హెల్మెట్ పెట్టుకోవడం ఒకటి, ఆన్సర్స్ లీక్ చేస్తున్నాను, తాగి నడపొద్దు, ట్రిపుల్ రైడింగ్ పోవద్దు. రోడ్ సేఫ్టీకి సంబంధించి ఎంవీఐ యాక్ట్ ఒకటి ఉంటుంది, మో మోటార్ వెహికల్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది, ఎంవీ యాక్ట్. ఆ చట్ట ప్రకారం నడవడం కానీ ఇట్లాంటివన్నీ రాస్తే మీకు మంచి మార్క్స్ వస్తాయి, సరేనా? అవి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు మాత్రమే నడపాలనడం కానీ ఈ పాయింట్స్ అన్నీ మెన్షన్ చేయండి, ఓకేనా? తాగి నడపొద్దు, రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయొద్దు, ఫోర్ వీలర్స్ కార్లో పోయేటోళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, అట్లాంటివన్నీ చెప్పాలి, ఇంపార్టెంట్ అవన్నీ, ఓకేనా?
రోడ్డు భద్రతా నియమాలు.
లైసెన్స్ ఉండాలి, ఓకేనా? అన్ని డాక్యుమెంట్స్ ఉండి ప్రాపర్గా వెళ్ళాలి, ఇవన్నీ రాయాల్సి వస్తుంది మీరు.